జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఎనభై మూడు లండన్లోని లార్డ్స్ మైదానం. క్రికెట్ పుట్టినిల్లు అని పిలుచుకునే ఆ స్టేడియం బాల్కనీలో ఒక ఇరవై నాలుగేళ్ల యువకుడు చేతిలో వరల్డ్ కప్ పట్టుకుని నిలబడ్డాడు. కింద మైదానమంతా వేలమంది భారతీయులతో కిక్కిరిసిపోయింది. ఎక్కడ చూసినా త్రివర్ణ పతాకాలు రెపరెపలాడుతున్నాయి. భారతీయుల కళ్లలో ఆనందబాష్పాలు. అసలు ఇది నిజమేనా, కలకంటున్నామా? ఎందుకంటే ఆ టోర్నమెంటు మొదలవ్వకముందు ఇండియా గెలుస్తుందని కనీసం ఒక్కరంటే ఒక్కరు కూడా నమ్మలేదు. ఎందుకు నమ్ముతారు? అప్పటి వరకు జరిగిన రెండు వరల్డ్ కప్లలో ఇండియా గెలిచింది కేవలం ఒక్క మ్యాచ్ మాత్రమే. అది కూడా ఈస్టాఫ్రికా అనే చిన్న టీం మీద. బుకీలు ఇండియా గెలుస్తుందని పందెం కాయడానికి అరవై ఆరు నుండి ఒకటి రేషియో ఇచ్చారు. అంటే ఇండియా గెలవడం అసాధ్యమని వారి ఉద్దేశ్యం. అలాంటి ఒక అండర్ డాగ్ టీం ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న వెస్టిండీస్ అనే రాక్షసుణ్ణి ఎలా ఓడించింది? ఒక ఇరవై నాలుగు ఏళ్ల కెప్టెన్ ఓటమి అంచున ఉన్న జట్టును ప్రపంచ విజేతగా ఎలా మార్చాడు? ఇది కేవలం క్రికెట్ మ్యాచ్ కాదు ఫ్రెండ్స్, ఇది ఆత్మవిశ్వాసానికి, పోరాటానికి నిలువెత్తు నిదర్శనం. ఈరోజు మనం ఆ గూస్ బంప్స్ తెప్పించే ప్రయాణాన్ని మళ్లీ చూద్దాం. నమస్తే friends, welcome to A K real story point. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది పంతొమ్మిది వందల ఎనభై మూడు వరల్డ్ కప్ వెనుక ఉన్న రక్తచరిత్ర, కన్నీళ్లు మరియు అంతులేని పోరాటం గురించి. మనం ఈ అద్భుతమైన కథలోకి వెళ్లే ముందు ఇలాంటి ఇన్స్పిరేషనల్ మరియు రియల్ స్టోరీస్ కోసం ఇప్పుడే మన ఏకే రియల్ స్టోరీ పాయింట్ ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. అప్పుడే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా కాలచక్రం వెనక్కి తిప్పుదాం. పంతొమ్మిది వందల ఎనభై మూడుకి వెళ్దాం. కథ మొదలుపెట్టే ముందు అప్పటి పరిస్థితి మీకు అర్థం కావాలి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో క్రికెట్ అంటే ఈ రోజు ఉన్నంత క్రేజ్ లేదు. టీంలో సునీల్ గవాస్కర్ వంటి లెజెండ్ ఉన్నా వన్డే క్రికెట్లో ఇండియా చాలా వీక్. వరల్డ్ కప్ ఆడటానికి ఇంగ్లాండ్ బయలుదేరినప్పుడు ఆటగాళ్ల మూడ్ ఎలా ఉందో తెలుసా? ఏదో వెళుతున్నాం, ఒక నాలుగు మ్యాచులు ఆడతాం, ఓడిపోతాం, ఆ తర్వాత లండన్లో షాపింగ్ చేసుకుని ఎంజాయ్ చేసి తిరిగి వచ్చేద్దాం. ఇది వాళ్ల ప్లాన్. అంతేకాదు, చాలామంది ప్లేయర్సు గ్రూప్ స్టేజ్ మ్యాచ్లు అయిపోగానే ఇండియా తిరిగి రావడానికి ఫ్లైట్ టికెట్లు కూడా బుక్ చేసేసుకున్నారు. అంటే వాళ్ల మీద వాళ్లకే నమ్మకం లేదు. ఇంగ్లాండ్ మీడియా అయితే ఇండియాను ఒక జోకర్లా చూసింది. డేవిడ్ ఫ్రిత్ అనే ఒక ప్రముఖ జర్నలిస్ట్ ఏమని రాశాడో తెలుసా? ఇండియా కనుక ఈ వరల్డ్ కప్ గెలిస్తే నేను నా మాటలను వెనక్కి తీసుకోవడమే కాదు, నా పేపర్ను నేనే నమిలిమింగేస్తాను అని సవాల్ విసిరాడు. అంత చిన్నచూపు. టీం కెప్టెన్గా కపిల్ దేవ్ అనే యువకుడిని నియమించారు. కపిల్కి అప్పటికి పెద్దగా అనుభవం లేదు.
సీనియర్లు అతని మాట వింటారా లేదా అన్న సందేహం. మరోవైపు వెస్టిండీస్ జట్టు రెండుసార్లు వరల్డ్ కప్ గెలిచి హ్యాట్రిక్ కొట్టడానికి రెడీగా ఉంది. Clive Lloyd, Vivian Richards, Malcolm Marshall, Michael Holding పేర్లు వింటేనే ప్రత్యర్థి టీమ్స్కి జ్వరం వచ్చేది. వాళ్ల బౌలింగ్కి హెల్మెట్లు పగిలిపోయేవి. అలాంటి దిగ్గజాలతో మనవాళ్లు పోటీ పడగలరా? ఈ ప్రశ్నకు సమాధానం మొదటి మ్యాచ్లోనే దొరికింది. జూన్ తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై మూడు మాంచెస్టర్లోని ఓల్డ్ ట్రాఫర్డ్ స్టేడియం. ఇండియా తన మొదటి మ్యాచ్ను డిఫెండింగ్ ఛాంపియన్ వెస్టిండీస్తో ఆడాలి. అందరూ అనుకున్నారు వెస్టిండీస్ వాళ్లు ఇండియాని నమిలిపారేస్తారు అని. కాని గ్రౌండ్లో జరిగింది వేరు. మొదట బ్యాటింగ్ చేసిన ఇండియా రెండు వందల అరవై రెండు పరుగులు చేసింది. యశ్పాల్ శర్మ ఎనభై తొమ్మిది పరుగులతో అద్భుతంగా ఆడాడు. అయినా సరే వెస్టిండీస్కి రెండు వందల అరవై రెండు ఒక లెక్క కాదు అనుకున్నారు. కాని భారత బౌలర్లు రోజర్ బిన్నీ మరియు రవిశాస్త్రి మాయ చేశారు. వెస్టిండీస్ బ్యాటింగ్ లైనప్ కుప్పకూలింది. రెండు వందల ఇరవై ఎనిమిది పరుగులకే ఆలౌట్. ఇండియా ముప్పై నాలుగు పరుగుల తేడాతో గెలిచింది. ప్రపంచ క్రికెట్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఏంటి, ఇండియా గెలిచిందా? అది వెస్టిండీస్ మీద. కాని చాలామంది దీనిని గాలిలో దీపం అనుకున్నారు. ఏదో అదృష్టం బాగుండి గెలిచారులే అనుకున్నారు. కాని ఇది ఆరంభం మాత్రమే అని వాళ్లకు తెలియదు. ఆ తరువాత జింబాబ్వే మీద గెలిచారు. కాని ఆస్ట్రేలియా చేతిలో చిత్తుగా ఓడిపోయారు. మళ్లీ వెస్టిండీస్తో జరిగిన రెండో మ్యాచ్లో కూడా ఓడిపోయారు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, తదుపరి రౌండు సెమీఫైనల్కి వెళ్లాలంటే మిగిలిన మ్యాచ్లు ఖచ్చితంగా గెలవాలి. ముఖ్యంగా జింబాబ్వేతో జరిగే మ్యాచ్. అక్కడే జరిగింది క్రికెట్ చరిత్రలో ఎవరూ మర్చిపోలేని ఒక అద్భుతం. జూన్ పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై మూడు టన్ బ్రిడ్జ్ వెల్స్ స్టేడియం. ప్రత్యర్థి జింబాబ్వే. ఇండియా టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. అందరూ అనుకున్నారు ఈజీగా గెలుస్తారని. కాని పిచ్ బౌలర్లకు స్వర్గంలా ఉంది. బంతి విపరీతంగా స్వింగ్ అవుతోంది. మ్యాచ్ మొదలైన కొద్దిసేపటికే భారత అభిమానుల గుండెలు ఆగిపోయాయి. సునీల్ గవాస్కర్ సున్నా అవుట్, శ్రీకాంత్ సున్నా అవుట్, మొహిందర్ అమర్నాథ్ ఐదు అవుట్, సందీప్ పాటిల్ ఒకటి అవుట్, యష్ పాల్ శర్మ తొమ్మిది అవుట్. స్కోర్బోర్డ్ చూస్తే పదిహేడు పరుగులకు ఐదు వికెట్లు. నమ్మశక్యంగా లేదు కదూ? కానీ ఇది నిజం. ఇండియా పని అయిపోయింది. కనీసం వంద పరుగులు కూడా చేయలేరు అని అందరూ ఫిక్స్ అయిపోయారు. కెప్టెన్ కపిల్ దేవ్ అప్పుడే స్నానం చేసి టవల్ చుట్టుకుని ఉన్నాడు. వికెట్లు టపాటపా పడిపోతుంటే హడావిడిగా బట్టలు వేసుకుని బ్యాట్ పట్టుకుని గ్రౌండ్లోకి పరుగెత్తాడు. అప్పుడు అతని మనసులో ఏముండి ఉంటుంది? భయం, ఆందోళన కాదు, కసి. ఆ రోజు కపిల్ దేవులో ఆవహించింది ఒక శివతాండవం. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, ఆ రోజు బీబీసీ బీబీసీ వాళ్లు సమ్మె స్ట్రైక్లో ఉన్నారు. అందువల్ల ఆ మ్యాచ్ని టీవీలో రికార్డ్ చేయలేదు. అంటే క్రికెట్ చరిత్రలోనే వన్ ఆఫ్ the greatest ఇన్నింగ్స్ని మనం వీడియోలో చూడలేం. కేవలం అక్కడ ఉన్న ప్రేక్షకులు మాత్రమే ఆ అద్భుతాన్ని కళ్లారా చూశారు. క్రీజులోకి వచ్చిన కపిల్ దేవ్ డిఫెన్స్ ఆడలేదు, ఎదురుదాడి మొదలుపెట్టాడు. రోజర్ బిన్నీ, మదన్ లాల్ కొద్దిసేపు సపోర్ట్ ఇచ్చారు. కాని వాళ్లు కూడా అవుటైపోయారు. స్కోర్ నూట నలభై దగ్గర ఎనిమిది వికెట్లు పడిపోయాయి. ఇంకా చాలా ఓవర్లు మిగిలి ఉన్నాయి. చివరి బ్యాట్స్మెన్ సయ్యద్ కిర్మాణీ వచ్చాడు. కపిల్ దేవ్ కిర్మాణీ దగ్గరికి వెళ్లి ఒకే మాట చెప్పాడు. నువ్వు పరుగులేమీ తీయొద్దు, జస్ట్ వికెట్ కాపాడుకుని నిలబడు, మిగతాది నేను చూసుకుంటా. అక్కడి నుంచి మొదలైంది అసలు విధ్వంసం. జింబాబ్వే బౌలర్లను కపిల్ దేవ్ ఊచకోత కోశాడు. గ్రౌండ్ నలువైపులా ఫోర్లు, సిక్సర్లు. అప్పటి బ్యాట్లు ఇప్పుడు ఉన్నంత క్వాలిటీ కాదు. అయినా బంతి స్టేడియం బయటపడుతోంది. ఒక్కడే ఒంటరి పోరాటం. అరవై ఓవర్ల మ్యాచ్ ముగిసేసరికి ఇండియా స్కోర్ రెండు వందల అరవై ఆరు పరుగులు. అందులో కపిల్ దేవ్ స్కోర్ నూట డెబ్బై ఐదు పరుగులు not out. కేవలం నూట ముప్పై ఎనిమిది బంతుల్లో పదహారు ఫోర్లు, ఆరు సిక్సర్లు. అది వరల్డ్ రికార్డ్. ఒక వన్డే మ్యాచ్లో ఒక బ్యాట్స్మెన్ చేసిన అత్యధిక స్కోర్ అది. ఆ దెబ్బతో జింబాబ్వే భయపడిపోయింది. తరువాత బౌలింగ్లో ఇండియా వాళ్లను రెండు వందల ముప్పై ఐదు పరుగులకే కట్టడి చేసింది. పదిహేడు బై ఐదు నుండి మ్యాచ్ని గెలిపించిన ఆ ఇన్నింగ్స్ భారత జట్టులో ఒక కొత్త ఆత్మవిశ్వాసాన్ని నింపింది. మనం ఏదైనా చేయగలం అనే నమ్మకం అక్కడే పుట్టింది. సెమీఫైనల్ మ్యాచ్ వేదిక మాంచెస్టర్, ప్రత్యర్థి ఆతిథ్య జట్టు England. England captain Bob Willis చాలా పొగరుగా మాట్లాడాడు. ఇండియాని ఈజీగా ఓడించేస్తాం అన్నాడు. కానీ కపిల్ దేవ్ వ్యూహం వేరు. ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ని స్పిన్ మరియు స్లో మీడియం పేస్తో ఇబ్బంది పెట్టాడు. మొహీందర్ అమర్నాథ్, కీర్తి ఆజాద్ల బౌలింగ్కి ఇంగ్లాండ్ రెండు వందల పదమూడు పరుగులకే కుప్పకూలింది. చేజింగ్లో యష్ పాల్ శర్మ అరవై ఒకటి, సందీప్ పాటిల్ యాభై ఒకటి యాస్ చెలరేగిపోయారు. సందీప్ పాటిలైతే బాబ్ విల్లీస్ బౌలింగ్లో వరుసగా ఫోర్లు కొట్టి ఇంగ్లాండ్ పొగరు అణిచాడు. ఇండియా ఆరు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఫైనల్కు దూసుకెళ్లింది. జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఎనభై మూడు the great final. ప్రపంచం మొత్తం వెస్టిండీస్ గెలుస్తుందని డిసైడ్ అయిపోయింది. లార్డ్స్లో టాస్ ఓడిపోయిన ఇండియా మొదట బ్యాటింగ్కి దిగింది. వెస్టిండీస్ ఫాస్ట్ బౌలర్లు నిప్పులు చెరుగుతున్నారు. గవాస్కర్ రెండు తొందరగానే అవుటయ్యాడు. కానీ కృష్ణమాచారి శ్రీకాంత్ మాత్రం వెస్టిండీస్ బౌలర్ల కళ్లలోకి చూస్తూ షాట్లు కొట్టాడు. అతను చేసిన ముప్పై ఎనిమిది పరుగులే ఆ మ్యాచ్లో హయ్యెస్ట్ స్కోర్. అంటే పిచ్ ఎంత కష్టంగా ఉందో అర్థం చేసుకోండి. క్రమంగా వికెట్లు పడుతున్నాయి. Andy Roberts, Malcolm Marshall, Joel Garner, Michael Holding ఈ నలుగురు రాక్షసులు ఇండియాని దెబ్బకొట్టారు.
చివరికి ఇండియా నూట ఎనభై మూడు పరుగులకే ఆలౌట్ అయ్యింది. లంచ్ బ్రేక్లో డ్రెస్సింగ్ రూంలో నిశ్శబ్దం. నూట ఎనభై మూడు పరుగులు అంటే వెస్టిండీస్ లాంటి బ్యాటింగ్ లైనప్కి జస్ట్ వార్మప్ మ్యాచ్ లాంటిది. అందరి ముఖాల్లో నిరాశ. అప్పుడు కపిల్ దేవ్ లేచి నిలబడ్డాడు. గాయ్స్, మన దగ్గర పెద్ద స్కోర్ లేదు. కాని మన దగ్గర పోరాడే గుండె ధైర్యం ఉంది. ఈ నూట ఎనభై మూడు పరుగుల కోసం వాళ్లు కష్టపడేలా చేద్దాం. చివరి బంతి వరకు వదలొద్దు. పదండి, చూసుకుందాం అని చెప్పాడు. వెస్టిండీస్ బ్యాటింగ్ మొదలైంది. బల్విందర్ సింగ్ సంధు ఒక అద్భుతమైన ఇన్ స్వింగర్తో గ్రీనిడ్జ్ని క్లీన్ బౌల్డ్ చేశాడు. మొదటి వికెట్ పడింది. కాని అసలు ప్రమాదం ఇంకా రాలేదు. వివియన్ రిచర్డ్స్ క్రీజులోకి వచ్చాడు. వచ్చి రావడంతోనే బౌండరీల వర్షం కురిపించాడు. అతను ఆడుతున్న తీరు చూస్తుంటే మ్యాచ్ ఇంకో గంటలో అయిపోతుందేమో అనిపించింది. మదన్ లాల్ బౌలింగ్ వేస్తున్నాడు. రిచర్డ్స్ ఒక పుల్ షాట్ కొట్టాడు. కాని బంతి బ్యాట్ అంచుకు తగిలి గాల్లోకి లేచింది. అది మిడ్ వికెట్ వైపు వెళ్తోంది. అక్కడ ఫీల్డర్ లేడు. కపిల్ దేవ్ మిడ్ ఆన్లో ఉన్నాడు. బంతిని చూశాడు. వెనక్కి పరుగెత్తడం మొదలుపెట్టాడు. సుమారు ఇరవై గజాలు వెనక్కి పరుగెత్తాడు. బంతి గాలిలో ఉంది. కపిల్ కళ్ళు బంతిమీదే ఉన్నాయి. గుండెలు ఆగిపోయే క్షణమది. ఆ క్యాచ్ మిస్ అయితే వరల్డ్ కప్ మిస్ అయినట్లే. కాని కపిల్ రెండు చేతులతో ఆ బంతిని ఒడిసి పట్టుకున్నాడు. అంతే, కింగ్ రిచర్డ్స్ అవుట్. ఆ ఒక్క క్యాచ్తో వెస్టిండీస్ ఆత్మవిశ్వాసం దెబ్బతింది. భారత జట్టులో ఎక్కడలేని ఎనర్జీ వచ్చింది. రిచర్డ్స్ పోయిన తర్వాత వెస్టిండీస్ బ్యాట్స్మెన్ ఒత్తిడికి లోనయ్యారు. కెప్టెన్ క్లైవ్ లాయిడ్ని రోజర్ బిన్నీ అవుట్ చేశాడు. మొహీందర్ అమర్నాథ్ తన స్లో బౌలింగ్తో మాయ చేశాడు. వరుసగా వికెట్లు పడుతున్నాయి. జెఫ్ డుజోన్, మార్షల్ కొద్దిసేపు పోరాడారు, కానీ లాభం లేకపోయింది. స్కోర్ నూట నలభై బై ఎనిమిది. ఇండియా గెలుపు వాసన చూసింది. చివరి over. Mohinder Amarnath bowling, Michael Holding batting. Amarnath వేసిన బంతి హోల్డింగ్ కాళ్లకు తగిలింది. అందరూ గట్టిగా అరిచారు, how is that? Umpire వేలు పైకి లేపాడు. అవుట్. ఇండియా గెలిచింది. ఆ క్షణం లార్డ్స్ మైదానం ఒక జనసముద్రంలా మారింది. వేలమంది ఇండియన్స్ గ్రౌండ్లోకి దూసుకొచ్చారు. కపిల్ దేవ్ని, అమర్నాథ్ని ఎత్తుకుని ఊరేగించారు. ఆ దృశ్యం చూసిన ప్రతి భారతీయుడి కళ్లలో నీళ్లు తిరిగాయి. అప్పటి వరకు క్రికెట్ అంటే కేవలం ఒక ఆట. కాని ఆ రోజు నుంచి క్రికెట్ అంటే ఇండియాలో ఒక మతంలా మారింది. లార్డ్స్ బాల్కనీలో కపిల్ దేవ్ ఆ ప్రుడెన్షియల్ కప్ను ఎత్తుకున్నప్పుడు అది కేవలం ఒక కప్పు మాత్రమే కాదు, అది ప్రపంచం ముందు ఇండియా నిలబెట్టిన ఆత్మగౌరవం. అది భవిష్యత్తు తరాలకు ఇచ్చిన స్ఫూర్తి. ఆ రోజు ఆ విజయాన్ని చూసిన ఒక చిన్న పిల్లాడు సచిన్ టెండూల్కర్ బ్యాట్ పట్టుకోవాలని నిర్ణయించుకున్నాడు.
ఈరోజు మనం చూస్తున్న ధోని, కోహ్లీ, రోహిత్ శర్మ అందరూ ఆ పంతొమ్మిది వందల ఎనభై మూడు విజయం పునాదుల మీద నిలబడ్డవారే. ఎవ్వరూ ఊహించని విజయం, ఎప్పటికీ మర్చిపోలేని జ్ఞాపకం. మేము హాలిడేకి వెళుతున్నాం అని వెళ్లిన జట్టు ప్రపంచాన్ని జయించి వచ్చింది. దీని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే ఫ్రెండ్స్, అవతలివాడు ఎంత బలవంతుడైనా సరే మన మీద మనకు నమ్మకం ఉంటే విజయం మన కాళ్ల దగ్గరకు రావాల్సిందే. Kapil Dev devils real heroes. ఈ అద్భుతమైన ప్రయాణం గురించి మీరేమనుకుంటున్నారు? పంతొమ్మిది వందల ఎనభై మూడు వరల్డ్ కప్లో మీకు నచ్చిన మూమెంట్ ఏది? కపిల్ దేవ్ నూట డెబ్బై ఐదు రన్సా లేక రిచర్డ్స్ క్యాచా? కింద కామెంట్ కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో మీకు ఆ నాటి రోజులను గుర్తుచేసి ఉంటే లేదా కొత్తగా స్ఫూర్తిని ఇచ్చి ఉంటే దయచేసి ఒక లైక్ లైక్ వేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ, ముఖ్యంగా క్రికెట్ లవర్స్కి ఈ వీడియోని షేర్ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఎమోషనల్ మరియు ఇన్స్పిరేషనల్ రియల్ స్టోరీస్ కోసం మన ఏకే రియల్ స్టోరీ పాయింట్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అద్భుతమైన కథతో మళ్లీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై హింద్.